ములుగు జిల్లా మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన వెంకటాపురం మండలంలోని రామచంద్రపురం గ్రామంలో ములుగు ఎస్పీ ఆదేశాల మేరకు యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ లో భాగంగా రామచంద్రపురం గ్రామంలో మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రోగ్రాంను నిర్వహించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ, యువత డ్రగ్స్ కి నో చెప్పండి, జీవితం విలువైనదని వృధా చేసుకోకండి. త్వరలో జిల్లా స్థాయిలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడతామని, గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాల గురించి ఏదైనా సమాచారం ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సీఐ బండారి కుమార్ సూచించారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని ఎస్ఐ కొప్పుల తిరుపతిరావు తెలిపారు.
నక్సలిజాన్ని రూపుమాపడానికి ఆ, ఎలాంటి చర్యలు అయితే చేసిందో, ఇప్పుడు గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినాక సేమ్ అదే విధంగా ఈ డ్రగ్స్ పైన కూడా అడిషనల్గా దాని మీద ఫోకస్ చేస్తుంది. ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏదైనా ఎవరైనా తీసుకొచ్చి అమ్మటం కానీ, త్రాగటం కానీ, ఏది చేసినా కానీ, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే మాకు ఆ నంబర్లు ఎస్ఐ గారు కానీ నాకు కానీ ఎవరు ఏ కానిస్టేబుల్ కానీ లే మనకు అసలు ఆ దిక్కుతోచని పరిస్థితిలో హండ్రెడ్ కొట్టినా నో ప్రాబ్లం. ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే దానికి సంబంధించిన పారితోషికం అంటే మనకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మీ పేర్లు కూడా ఎవరు కూడా చెప్పకుండా గోప్యంగా ఉంచుతారు. ఎట్ the same time మనము వాలీబాల్ టోర్నమెంట్ని మరి ఎందుకు పెట్టినాం మనం యాంటీ డ్రగ్ అగెనిస్ట్గా అని చెప్పేసి అని అంటే, మనిషి ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి ఆలోచించడన్నా చేయాలి, ఏదైనా పని అన్నా చేయాలి. పనికి బదులుగా మనం ఆటను ఎంచుకుంటున్నాం అన్నట్టు. ఆట ఆడితే ఏమవుతుంది? ఆరోగ్యం ఉంటుంది, మానసిక ఉల్లాసం ఉంటుంది, ఇంకొక దాని మీద ఆలోచన పోదు. అందుకే మెయిన్గా యూత్ యూత్ దానికి అడిక్ట్ కాకుండా మనము క్రీడలు ఒక ఆడించే ఒక ప్రోగ్రామ్ను ఎంచుకోవడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించినవి సబ్ డివిజన్ స్థాయిలో జరుగుతాయి. దానికి సంబంధించిన క్రీడలు సబ్ డివిజన్ స్థాయిలో జరుగుతాయి, మళ్ళీ జిల్లా స్థాయిలో కూడా జరిగి మంచి గిఫ్ట్లు కూడా దానికి సంబంధించిన ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మండల స్థాయిలోనే మనము మినిమం ఫైవ్ థౌజండ్ వరకు ఫస్ట్ ప్లేస్కు ప్రైజ్ మనీ ప్లస్ మెమోంటో ఇవ్వడం జరిగింది. ఈ రకమైన ప్రోత్సాహకం ఉన్నప్పుడు మీరు కూడా కొంచెం ఆలోచించి ఏదైనా జరిగితే ఎవరైనా పిల్లలు ఎవరైనా అట్లాంటి దూరంలోకి పోయే విధంగా ఉంటే మాత్రం ఇన్ఫర్మేషన్.